హలో ఫ్రెండ్స్, ఎట్లున్నారు? నేను మస్తుగున్నా. సో విషయం ఏంటంటే, ఇప్పుడు మనందరికీ తెలుసు, ఇప్పుడు ఈ సీజన్ ఏంటంటే పంచాయతీ ఎన్నికల సీజన్ నడుస్తుంది Telangana లో. సో ఏంటంటే ఒక దగ్గరనేమో Nalgonda లో వచ్చేసి 73 లక్షలకు నేను సేవ చేపిస్తాను ఒక ఆమె అంటది. ఇంకోటి జోగులాంబ గద్వాల్లో ఒక అతను ఏంటంటే 38.5 లక్షలకు సర్పంచ్ పొజిషన్ అనేది కొన్నాడంట. సో నాకు అర్థం కావట్లేదు, ఎటు పోతుంది ప్రజాస్వామ్యం? అంటే ఇది Ekagreevam అని చెప్పేసి ఇంత లక్షలు లక్షలు పెట్టి కొనడం ఏంది, దాన్ని మరియు మీడియాలో కూడా ప్రచురించమైంది అనేది కూడా అర్థం కావట్లేదు. ఇంకోటి ఒక పక్కన చూస్తే వీడియో ఒకసారి చూడండి. సో ఏంటంటే ఆమె ఒక్క ఆమెనే ఉందేమో రిజర్వేషన్, మరి తెలియదు కానీ యాక్చువల్లీ ఆమెను కాలు పట్టుకొని మరీ బతిమలాడుతున్నారు, నువ్వు అసలు నామినేషన్ ఇయ్యు, నామినేషన్ ఇయ్యు అని చెప్పి బతిమలాడుతున్నారు. ఆమెనేమో లేదు లేదు అంటున్నది. సో కొన్ని పరిణామాలు జరుగుతున్నాయి. కాకపోతే విషయం ఏంటంటే మొత్తానికి ఏంటంటే ఈ డబ్బు చుట్టూ తిరుగుతున్న పరిణామాలే అనిపిస్తుంది. అంటే ప్రజాస్వామ్యం అంటే డబ్బు చుట్టూ తిరగడమా? మరి ఏకగ్రీవాలంటే ఇట్లా డబ్బులు లేకుండా ఇట్లా డబ్బులు చూపెడతామని మభ్య పెట్టడమా? మరి ఏకగ్రీవాలు అయిన వాళ్ళు రేపు పనులు ఏం చేస్తారు, రేపు ఏం చేస్తారు అనేది వాళ్ళకి ఏం తెలుస్తుంది? కనీసం ఆలోచిస్తలేరు కదా జనాలు. ఎందుకు ఆలోచిస్తలేరు? మీ ఊర్లో కూడా అంతేనా? మీ ఊర్లో కూడా Ekagreevam జరిగిందా? కమెంట్ చేయండి కింద. సబ్స్క్రైబ్.